కీర్తనల గ్రంథం అరవై దేవా జలములు నా ప్రాణము మీద పొరుచున్నీ నన్ను రక్షింపు నిలుక ఈయని అగాధమైన దొంగ ఊబిలో నేను దిగిపోవచ్చున్నాను అగాధ జలములలో నేను ఉన్నాను వరదలు నన్ను ముంచి వేయుచున్నవి నేను మొర్రపెట్టుట చేత అలసియున్నాను నా గొంతుక ఎండిపోయెను నా దేవుని కొరకు కనిపెట్టుట చేత నా కన్నులు క్షీణించిపోయెను నిర్నిమిత్తముగా మీద పగపట్టువారు నా తల వెంట్రుకల కంటే విస్తారముగా ఉన్నారు అబద్దమును బట్టి నాకు శత్రువులై నన్ను సంహరింపగోరువారు అనేకులు నేను దోచుకుని దానిని నేను ఇచ్చుకొనవలసి వచ్చెను దేవా నా బుద్ధిహీనత నీకు తెలిసేయున్నది నా అపరాధములు నీకు మరుగైనవి కావు ప్రభువా సైన్యములకత యహోవా నీ కొరకు కనిపెట్టుకొను వారికి నా వలన సిగ్గు కలగనీయకుము ఇస్రాయేలుదేవా నిన్ను వెతుకువారిని నా వలన నొందనీయకుము నీ నిమిత్తము నేను నిందనొందిన వాడనైతిని నీ నిమిత్తము సిగ్గు నా ముఖమును కప్పెను నా సహోదరులకు నేను అన్యుడనైతిని నా తల్లి కుమారులకు పరుడనైతిని నీ ఇంటిని ఆసక్తి నన్ను భక్షించుచున్నది నిన్ను నిందించువారి నిందలు నా మీద పడియున్నవి ఉపవాసముండి నేను కన్నీరు విడువగా అది నాకు నిందాస్పదమాయను నేను గోని పట్ట వస్త్రముగా కట్టుకునినప్పుడు వారికి హాస్యాస్పదములనైతిని గుమ్మములలో కూర్చుండు వారు నన్ను గూర్చి మాటలాడుకొందురు త్రాగుబోతులు నన్ను గూర్చి పాటలు పాడుదురు యహోవా అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను దేవా నీ కృపా బాహుల్యమును బట్టి నీ రక్షణ సత్యమును బట్టి నాకు తరమిము నేను దిగిపోకుండా ఊవిలో నుండి నన్ను తప్పించుము నా పగవారి చేతిలో నుండి అగాధ జలములలో నుండి నన్ను తప్పించుము నీటి వరదలు నన్ను ముంచనీయకుము అగాధ సముద్రము నన్ను మృంగనీయకుము గుంట నన్ను మృంగనీయకుము యహోవా నీ కృప ఉత్తమత్వమును బట్టి నాకు ఉత్తరమిమ్ము నీ వాత్సల్య బాహుల్యతను బట్టి నా తట్టు తిరుగుము నీ సేవకునికి విముఖుడవై ఉండకుము నేను ఇబ్బందిలో నున్నాను త్వరగా నాకు ఉత్తరమిమ్ము నా యుద్దకు సమీపించి నన్ను విమోచింపు నా శత్రువులను చూచి నన్ను విడిపింపుము నిందయు సిగ్గును అవమానమును నాకు కలిగినని నీకు తెలిసియున్నది నా విరోధులందరూ నీకు కనబడుచున్నారు నిందకు నా హృదయము బాయను నేను బహుగా కృషించియున్నాను కరుణించు వారి కనిపెట్టుకొంటిని గాని ఎవరును లేకపోయిరి ఓదార్చు వారి కొరకు కనిపెట్టుకొంటిని గాని ఎవరును కానరారైరి వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి నాకు దప్పి అయినప్పుడు చిరకాను త్రాగనిచ్చిరి వారి భోజనము వారికి ఉరిగా నుండునుగాక వారు నిర్భయులై ఉన్నప్పుడు అది వారికి ఉరిగానుండునుగాక వారు చూడకపోవునట్లు వారి కన్నులు చీకటి కమ్మునుగాక వారి నడుములకు ఎడతెగని వణుకు పుట్టించుము వారి మీద నీ ఉగ్రతను కుమ్మరించుము నీ కోపాగ్ని వారిని పట్టుకొనుగాక వారి పాడవును పాడవునుగాక వారి గుడారములలో ఎవడునూ ఉండకపోవునుగాక నీవు మొత్తిన వానిని వారు తరుముచున్నారు నీవు గాయపరిచిన వారి వేదనను వివరించుచున్నారు దోషము మీద దోషము వారికి తగలనిమ్ము నీ నీతి వారికి అందనీయకుము జీవగ్రంథములో నుండి వారి పేరును తుడుపుపెట్టుము నీతిమంతుల పట్టీలో వారి పేరులు వ్రాయకుము నేను బాధపడిన వాడనై వ్యాకులపడుచున్నాను దేవా నీ రక్షణ నన్ను గాక కీర్తనలతో నేను దేవిని నామమును స్తించేదను కృతజ్ఞతాస్థుతులతో నేనాయనను ఘనపరిచేదను ఎద్దు కంటెను కొమ్ములను డెక్కలను గల కోడె కంటెను అది యహోవాకు ప్రీతికరము బాధపడు దాని దాన్ని చూచి సంతోషించదురు దేవుని వెదకు వారలారా మీ ప్రాణము తెప్పరెల్లును గాక యహోవా దరిద్రుల మొర్ర ఆలకించువాడు ఖైదులో నుంచబడిన తన వారిని ఆయన తృణీకరించువాడు కాడు భూమి ఆకాశములు ఆయనను స్తాక సముద్రములను యందు సంచరించు సమస్తమును ఆయనను గాక దేవుడు సియోనును రక్షించును ఆయన యూదా పట్టణములను కట్టించును జనులు అక్కడ నివసించెదరు అది వారి వశమగును ఆయన సేవకుల సంతానము దానిని స్వతంత్రించుకొను ఆయన నామమును ప్రేమించువారు వారు అందులో నివసించెదరు